Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. అయితే రజనీకాంత్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన యాక్టింగ్ కానీ ఆయన స్టైల్ కానీ దాని ఒక యూనిక్ స్టైల్ ఉంటుంది. చాలా మంది సపరేట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది, కల్ట్ ఫ్యాన్ బేస్ ఉంటుంది. సో అలాంటి వ్యక్తి జైలర్ ఎంత హిట్ అయిందో అందరికీ తెలుసు. జైలర్కి ఉన్న ఒక ఆ టైంలో ఉన్న ఆ హైప్ మళ్ళీ వచ్చింది అంటే వెట్టయన్ సినిమాకే. సో ఈ వెట్టయన్ సినిమా మీద చాలా హోప్స్ అయితే పెట్టుకున్నారు ఫ్యాన్స్ కూడా. సో దీని గురించి మనతో మాట్లాడడానికి Deeraj appaji గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే మనోజ్.
సార్, అంటే 73 ఇయర్స్లో కూడా అంత హైప్ అండ్ ఆ ఎనర్జీ, ఆ జోష్ మెయింటైన్ చేయడం అంటే అసలు వెట్టయన్ సినిమాకి అంత హైప్ తీసుకోవడం కరెక్ట్ అంటారు ఫ్యాన్స్ విషయంలో? ఆ హోప్స్ పెట్టుకోవడం కరెక్ట్ అంటారు?
అంటే మామూలుగా రజనీకాంత్ సినిమా అంటే ప్రతి సినిమాకి కూడా చాలా హైప్ ఉంటది. ఆ క్రేజ్ అనేది ఆటోమేటిక్‌గా వచ్చేస్తది రజనీకాంత్ సినిమా.
యా.
అందులోనూ ఆ మధ్య కాలంలో వరుసగా కొంచెం అన్ని సినిమాలు డిసప్పాయింట్ చేసిన తర్వాత 'జైలర్' సినిమా చాలా పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. సో, 'జైలర్' తర్వాత ఏదో సినిమా వచ్చింది. అది పెద్ద ఫుల్ లెంగ్త్ రోల్ కాదనుకుంటా. మళ్ళీ ఇది వెట్టయన్ సినిమా. దానికి తోడు ఏంటంటే వెట్టయన్ సినిమాలో మన ఇండియన్ సూపర్ స్టార్ అని చెప్పి అమితాబ్ బచ్చన్ ఉండడం, మన తెలుగులో నుంచి రానా ఉండడం, ఇలా పెద్ద కాస్టింగ్ పరంగా కూడా చాలా అన్ని రకాల జాగ్రత్తలు తీసుకున్నారు. అందులో పవర్‌ఫుల్ పోలీస్ ఆఫీసర్‌గా చేస్తున్న సినిమా కాబట్టి ఇందులో ఖచ్చితంగా అంచనాలనేవి, ఆ క్రేజ్ అనేది ఆటోమేటిక్‌గానే ఉంటది. That two ఏంటంటే ఈ మధ్య రజనీకాంత్ కొంచెం ఆరోగ్యం కూడా బాగుండలేదని చెప్పి మొన్నే హాస్పిటల్‌లో అడ్మిట్ అవ్వడం, మళ్ళీ రావడం ఇలా తరచుగా జరుగుతుంది.
అవును, కొంచెం హెల్త్ ఇష్యూస్.
అంటే ఆయన రాజకీయాలకి ఎంట్రీ ఇవ్వలేకపోవడానికి కూడా కారణం ఈ అనారోగ్య సమస్యలు అని చెప్పి మనకి తెలుసు.
ఈ హెల్త్ ఇష్యూస్.
దానివల్ల కూడా కొంత సింపతి జనరల్‌గా ఉంటది కదా! అయ్యో! ఇప్పుడు ఆయన మొన్న హాస్పిటల్‌కి వెళ్ళాడంటే కొన్ని లక్షల మంది ఆందోళన వ్యక్తం చేశారు.
బంగారు లాంటి మనిషి. అవును అవును
ఇప్పుడు ఆయన నుంచి వస్తున్న సినిమా కాబట్టి డెఫినెట్‌గా ఆ క్రేజ్ ఉంటది. ఆయన్ని థియేటర్‌లో చూడాలి అంటే రజనీకాంత్‌ని ఆయన మామూలుగా ఎలా ఉంటాడు అసలు? ఒక తాతగారు ఎలా ఉంటారు?
అవును
ఆ! అలాగే ఉంటాడు మామూలుగా. కానీ రియల్ లైఫ్‌లో ఎలా ఉంటాడు? అసలు దానికి దీనికి హస్తిమశకాంతరంలా సంబంధం ఉండదు.
అవును, సంబంధం ఉండదు అసలు.
ఈయనైనా ఇది తెర మీద కనిపిస్తున్న వ్యక్తి ఈయనైనా అనిపించేలాగా ఉంటాడు.
అవును
దాన్ని ఎక్కువ మంది ఇష్టపడతారు. అంటే ఆయన సింప్లిసిటీని. మామూలుగా అంటే రియల్ లైఫ్‌లో మామూలుగా ఎలా ఉంటాడో తను అలాగే ఉంటాడు. ఒక్కోసారి కలర్ కూడా వేసుకోడు, గడ్డం కూడా గీసుకోడు, ఈ డ్రెస్ గురించి పెద్దగా ఏం పట్టించుకోడు.
అవును.
సింపుల్‌గా మామూలుగా
నివేద థామస్తో వచ్చిన ఒక సినిమాలో మాత్రమే కలర్ వేసినట్టున్నారు మేబీ లైట్గా.
మన పెదనాన్న, ఇప్పుడు నా వయసులో మా పెదనాన్న, చిన్నాన్న లేకపోతే ఇటువంటి వాళ్ళు ఎలాగ ఉంటారో ఆయన అలాగే ఉంటాడు.
అవును.
ఇప్పుడు మీలాంటి కుర్రోళ్ళకి మీ తాతయ్య, చిన్న తాతయ్య వాళ్ళు ఎలాగ ఉంటారో ఆయన అలాగే ఉంటాడు.
అంటే అవును
కానీ తెర మీదకి వచ్చేసరికి అద్భుతాలు చేస్తుంటాడు ఆయన.
అవును
అంటే ఆయన ఇందాక నువ్వు చెప్పావు, ఆయన మేనరిజం కానీ, ఆయన స్టైల్ కానీ అంతా కూడా చాలా యునిక్‌గా ఉంటుంది.
అవును.
దాన్ని అందరూ ఇప్పటి తరం కూడా అంటే మీలాంటి కుర్రోళ్ళు కూడా ఇష్టపడేలాగా ఆయన మలుచుకోవడం అనేది చాలా గ్రేట్.
తనను తాను మార్చుకుంటాడు.
ఇంకొకటి ఏంటి, అది ఆయన ఒక హీరోగానే కాకుండా మోస్ట్ ఇన్స్పైరింగ్ పర్సనాలిటీ అనిపిస్తాడు నాకు. ఈ వయసులో కూడా ఆయన ఈ వయసులో ఇంకెందుకులే అని రెస్ట్ తీసుకోవచ్చు, లేదంటే హ్యాపీగా రాజకీయాల్లోకి వెళ్ళి కూడా ఆయన కావాలంటే ఇది చేయొచ్చు.
అంటే చాలా మంది అలా
అలా కాకుండా ఇప్పుడు ఈ సినిమా తర్వాత కూడా ఆయన ఇంకో సినిమా నడుస్తుంది. కూలీ ఏదో సినిమా నడుస్తుంది.
ఓకే.
అంటే రెస్ట్ అనేది తీసుకోకుండా ఈ వయసులో కూడా అవిశ్రాంతంగా శ్రమిస్తూ చేయడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. నేను పర్సనల్‌గా చాలా ఇన్‌స్పైర్ అవుతుంటాను. మన తెలుగులో చిరంజీవి గారు ఇప్పుడు 67, 68 సంవత్సరాల వయసులో ఆయన కూడా ఎక్కడా తగ్గకుండా డాన్సుల్లో గానీ, ఫైట్స్‌లో గానీ ఎలాగైతే అలాగే అక్కడ రజనీకాంత్ గానీ, కమల్ హాసన్ గానీ మన సౌత్‌లోనే ఉంది.
అవును. కంపేర్.
ఈవెన్ మమ్ముట్టి వీళ్ళందరూ కూడా 70లో 70స్‌లో ఉన్నా కూడా ఎక్కడా తగ్గకుండా వాళ్ళు చేయగలుగుతున్నారు.
కానీ ఒకవేళ రజనీకాంత్ గారు ఆ టైంలో ఆ స్టెప్ తీసుకున్నారు కదా!
హిందీలో
ఇది పొలిటికల్‌గా వెళ్ళకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే హెల్త్ ఇష్యూస్. కానీ మూడింటిని గనక ఆయన బ్యాలెన్స్ చేయాలంటే చాలా ఇబ్బంది పడతారు. ఆయన మళ్ళీ హెల్త్ ఇష్యూస్ కూడా ఇంకా ఎక్కువయ్యే ఛాన్స్ ఉంది.
అవును. అవును. అంటే ఆయనకి ఆయన పరిమితులు ఆయనకి తెలుసు. రాజకీయాలకి నా ఆరోగ్యం అంతగా సహకరించకపోవచ్చు అని అనుకున్నాడు. వద్దనుకున్నాడు. లేకపోతే ఆయనకున్న క్రేజ్‌కి హ్యాపీగా ఆయన సీఎం అయ్యుండేవాడు.
ఎగ్జాక్ట్‌లీ. ఆ! అవును.
99% అవ్వడానికి అవకాశాలు అయినప్పుడు కూడా వద్దనుకున్నాడు.
అవును.
ఎందుకంటే రాజకీయాలు అనేవి ఫుల్ టైమ్. సినిమా అనేది ఏముంది?
తగ్గితే తప్పేమిరా అంటారు కదా! నాగార్జున గారు.
సినిమాలు ఇప్పుడు సంవత్సరానికి ఓ 2 నెలలు, 3 నెలల్లో, 4 నెలల్లో కష్టపడి మిగతా రోజుల్లో రెస్ట్ తీసుకోవచ్చు. రాజకీయాలు అనేవి అంటే సిన్సియర్‌గా చేస్తే, సిన్సియర్‌గా ఒక రాష్ట్రాన్ని పరిపాలించాలంటే అది 24 అవర్స్ జాబు.
అలా అవును.
మహా అయితే 3 గంటలో, 4 గంటలో రెస్ట్ తీసుకోవడానికి వీలవుద్ది తప్ప చాలా టెడియస్ జాబ్.
డైలీ అఫీషియల్స్‌తో మీటింగ్ ఉంటది. ఎమ్మెల్యేలతో, మంత్రులతో.
అందులోనూ ప్రజలకు ఏదో చేయాలన్న తపన కలిగినటువంటి నాయకులకైతే అసలు రెస్ట్ తీసుకోవడానికి ఉండదు. కాబట్టి ఆయన ఎందుకు రాజకీయాలు నాకు సరిపడదనుకున్నాడు. ఆరోగ్యరీత్యా సరిపడదనుకున్నాడు. అయితే ఎప్పటినుంచో దాదాపుగా మనం 20, 25 ఇయర్స్ నుంచి ఆయన రాజకీయాల్లోకి వస్తాడు, వస్తాడు, వస్తాడని చెప్పి అనుకోవడం, సినిమాల్లో కూడా ఆ టైపు డైలాగులు పెట్టడం, ఆయన ఎప్పటికప్పుడు ఆయన నిర్ణయాన్ని వాయిదా వేసుకోవడం, ఇంకా ఫైనల్‌గా నేను ఇంక రాజకీయాల నుంచి రాజకీయాల జోలికి వెళ్ళట్లేదు అని చెప్పి ఫైనల్‌గా మనం ప్రకటించడం మనం చూసాము.
యాహ్! సరే, ఇదే బాటలో చిరంజీవి గారు కూడా ఇదే బాటలో కంటిన్యూ అయితే బెటర్ అంటారా ఫ్యూచర్‌లో?
హ్మ్. ఎలాగా
అంటే యాహ్! యాహ్! రాజకీయాల సైడ్ ఎళ్ళకుండా ఇంకా.
కాదు. అంటే ఆయన రాజకీయాల్లోకి వెళ్ళాడు. ఒక రకంగా సక్సెస్ అయినట్టే.
అవును. అవును.
ఇప్పుడు రాజకీయాల్లోకి వెళ్ళి ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. తన తరపున 22 మందినో, 18 మందో, 19 మందినో ఎంతమందినో గెలిపించుకున్నాడు.
అవును. అవును.
సెంట్రల్ మినిస్టర్ కూడా అయ్యాడు. కాబట్టి ఆ రాజకీయాల్లో ఆయన ఫెయిల్ అయ్యాడని మనం పూర్తిగా ఫెయిల్ అయ్యాడని మనం చెప్పలేము.
చెప్పలేము.
కానీ ఆయనకున్న కారణాల వల్ల ఎందుకులే అనుకున్నాడు. ఇప్పుడు ఆయన అసలు పూర్తిగా దాన్ని అంటే వాళ్ళ తమ్ముడిని పవన్ కళ్యాణ్‌ను ఇప్పుడంటే ఆయన డిప్యూటీ సీఎం అయ్యాడు. అంతకుముందు ఆయన మీద విపరీతమైన విమర్శలు వచ్చినా కూడా ఆయన ఎప్పుడు నోరు మెదపలేదు కదా!
అవును.
కదా! పవన్ కళ్యాణ్‌ని అంత దారుణంగా వ్యక్తిగతంగా దూషించినా, లేకపోతే ఇంకో రకంగా ఎంత చేసినా కూడా ఆయన వద్దనుకున్నాడు. ఇంక దాని గురించి మాట్లాడలేదు.
అవును. పల్లెత్తి మాట అనలేదు ఎవరిని గూడా.
ఎప్పుడు దేని గురించి కూడా మాట మాట అనలేదు.
ఆర్‌జీవి లాంటోళ్ళు నోరు జారినా సరే.
లాస్ట్ మినిట్‌లో కూడా ఆ తమ్ముడు గెలవాలని కోరుకున్నాడు తప్ప ప్రచారానికి వెళ్ళలేదు.
అవును. అవును.
కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఆయన రాజకీయాల్లోకి వస్తాడని నేను అనుకోవట్లేదు. ఇదే మెయింటైన్ చేసి సినిమాలకే పరిమితం అవుతారని నేను అనుకుంటున్నాను.
సో వెట్టయన్ సినిమా గురించి ఫైనల్గా ఏం చెప్తారు?
ఈ సినిమా అంటే పెద్ద సూపర్ హిట్ అవ్వడానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇప్పుడు రేపు 10వ తారీఖుకి Devara సినిమా క్రేజ్ కూడా కొంచెం తగ్గుతది కాబట్టి, ఇంకా వేరే సినిమా మన తెలుగు రాష్ట్రాల్లో గాని, అటు తమిళ్‌లో గాని దీనికి పోటీగా ఏం లేవు కాబట్టి, డెఫినిట్‌గా మళ్ళీ రజనీకాంత్ అంటే 'జైలర్' ఎలాగ హిట్ అయిందో ఈ సినిమా కూడా హిట్ అవ్వడానికి అన్ని అవకాశాలున్నాయి.
That Telugu actors Rana Daggubati కావచ్చు. యా యా అవును. ఈ పేర్లు ఎందుకు మార్చట్లేదు సార్ ఈ మధ్య? ఇంతకుముందు కొంచెం దాన్ని డబ్బింగ్ చేస్తున్నారు అంటే డైరెక్టర్ మార్చేస్తారు, టైటిల్ మార్చేస్తారు, మొత్తం హీరోయిన్లు హీరోయిన్లు మొత్తం కథ మాత్రమే ఒకటి ఉంటుంది.
<chuckles> అవును. అవునవును. అదే.
కానీ ఇప్పుడు కంగువ కావచ్చు.
అదే. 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 అంటే అదే. అదే. అదే ఇప్పుడు పెద్ద సోషల్ మీడియాలో కూడా పెద్ద డిస్కషన్ జరుగుతుంది. మన తెలుగులోకొచ్చినప్పుడు కూడా వాళ్ళు తెలుగు పేర్లు పెట్టకుండా అవే పేర్లు పెడుతున్నారు. ఆ తమిళ్, మలయాళం పేర్లు అని. అయితే ఏంటంటే ఈ పాన్ ఇండియా సినిమా ఇదొచ్చిన తర్వాత ఈ నెట్‌లో సెర్చ్ చేసినప్పుడు ఒక్కొక్కళ్ళు ఒకలాగా అంటే తెలుగులో ఒకలాగా, ఇంకో తమిళంలో ఒకలాగా, మలయాళంలో ఒకలాగా ఉంటే ఇబ్బంది అవుద్దనుకుంటున్నారో ఏంటో, పాన్ ఇండియా సినిమా అంటే ఒకటే పేరు ఉంచుతున్నారు. ఆ ఉన్నప్పుడు అన్నిటికీ అప్పీల్ అయ్యేలాగా పేర్లు పెడితే బావుండేది.
అవును.
అంటే వెట్టియాన్ అంటే <chuckles> సరే ఇక <laughs> అంతకంటే భయంకరమైన పేర్లతోటి కూడా మలయాళం నుంచి కానీ, తమిళ్ నుంచి కానీ వచ్చాయి.
కంగువ అంటే తెలుగుడికి ఏమర్థమవుద్ది? కండువా లాగా అనిపిస్తుంది అది. కండువా కండువా అంటుంటారు.
కంగువ అంటే కనీసం ఏదో ఒకటి 4, 5 సార్లు అనుకున్న తర్వాత ఎక్కుతుంది. వెట్టియాన్ అన్నది కూడా వేటగాడనే అర్థం అని మనకి తెలియడం వల్ల కొంత కనెక్ట్ అవుతున్నాం.
అవును.
అలా కాకుండా కూడా ఘోరమైన పేర్లతో కూడా రిలీజ్ చేస్తున్నారు. దీనికి రీజన్ ఇదే అయ్యుంటది. అంటే అన్ని భాషల్లో కూడా ఒకే టైటిల్ ఉండాలి.
సేమ్ కీవర్డ్ ఉంటే సెర్చ్ చేయడానికి కూడా బెటర్గా ఉంటుంది.
ఆ! ఈ సెర్చ్ చేసినప్పుడు అది లేకుండా ఉంటదన్న ఉద్దేశంతో అయ్యుండొచ్చు. కానీ తెలుగులో చక్కగా మంచి తెలుగు పేరుతోటొస్తే ఇంకా బావుంటదని నాకనిపిస్తుంది.
సో ఇది అప్పాజీ గారి అనాలిసిస్. చూస్తున్నాండి hashtag you.